మన తెలుగు బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సినిమాల కంటే తెలుగు అభిమానులు సీరియల్స్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంతలా సీరియల్స్ మన జీవితంలో ఒక భాగమైపోయాయి. ఇక సీరియల్స్లో చూపించే కథలు కూడా మన నిత్య జీవితానికి దగ్గరగా ఉండడంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు వీటికి మరింతగా ఎడిక్ట్ అయ్యారు. అయితే రానున్న పది రోజుల్లో ఆరు టాప్ సీరియల్స్కి ముగింపు కార్డు పడబోతుంది. ఆ సీరియల్స్ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న టాప్ మోస్ట్ సీరియల్ త్రినయని. అయితే త్రినయని గత మూడు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇక ఈ సీరియల్ని వచ్చే వారం ముగించేయనున్నారు. ఇక అలా ముగింపు కార్డు పడబోతున్న మరొక సీరియల్ జాబిల్లి కోసం ఆకాశమల్లే. అందుతున్న సమాచారం మేరకు ఈ సీరియల్ని కూడా వచ్చే వారమే ఎండ్ చేయబోతున్నారు. ఇక అలా ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న మరొక సీరియల్ ముక్కుపుడక. ఇక ముక్కుపుడక సీరియల్ని కూడా వచ్చే వారమే ముగింపు కార్డు పలకబోతుంది. అలాగే ముగింపు కార్డు పడబోతున్న మరొక సీరియల్ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి. ఇక ఈ సీరియల్కి నెక్స్ట్ వీక్ ఎండ్ కానున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ సీరియల్ ప్లేస్లోనికి ఎన్నాళ్ళో వేచిన హృదయం సీరియల్ టెలికాస్ట్ కానుంది. అలా ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న మరొక సీరియల్ పడమటి సంధ్యారాగం. ఇక ఈ సీరియల్ కూడా త్వరలోనే ఎండ్ కార్డు పడబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ప్రేమ ఎంత మధురం సీరియల్ కూడా త్వరలోనే ముగియబోతుంది. ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అయిన సీరియల్స్లో ప్రేమ ఎంత మధురం సీరియల్ కూడా ఒకటి. అయితే ఈ సీరియల్ కూడా మరో రెండు వారాల్లో ముగియనుంది. ఇలా వరుసగా టాప్ రేస్లో దూసుకెళ్లిన ఈ సీరియల్స్కి త్వరలోనే ముగింపు కార్డు ఇవ్వబోతున్నారు. మరి ఈ సీరియల్స్ ఎండ్ అవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.